Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా చాలామంది రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరులో నిజంగా ఖాళీలు ఉన్నాయా లేదు ఏంటి సార్ ఇదంతా కూడా ఒకవేళ ఏదైనా గేమా అని చాలామంది అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో నేను మీకు ఈ ఖాళీలన్నీ కూడా దయచేసి సో ఖాళీల వివరాలన్నీ కూడా నేను మీకు మొత్తం చెప్తానండి, ఓకేనా? మొత్తం ఖాళీల వివరాలు అన్నీ ఉన్నాయి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు ఐడెంటిఫై చెయ్యండి, ఓకేనా? సో అలాగని పూర్తి స్థాయిగా కూడా నేను విషయాల్ని మీకు చెప్పట్లేదు. సో పూర్తి స్థాయిగా కొన్ని కొన్ని విషయాలను చెప్తున్నా. ఇక టెట్ నోటిఫికేషన్ సంబంధించి అభ్యర్థులు మీరు ఎవరైతే సన్నద్ధం అవ్వాలనుకుంటున్నారో సిన్సియర్గాను సీరియస్ యాస్పిరెంట్స్ ఉంటే అది, సో డబ్బులు ఖర్చు పెట్టి మేము అక్కడికి ఇక్కడికి వెళ్ళాలి అనే ఒకవేళ ఆ రకమైన ఆలోచన కనుక ఉంటే దాన్ని ఎవరో కూడా మీరు బాగు చేయలేరు నాకు తెలిసినంత వరకునండి. ఇక మీరు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో రాణించాలి అంటే ఏ వ్యక్తి అయినా వాళ్ళు ఎవరైనా కానీ, అది DSC కావచ్చు, మిగిలినటువంటి పోటీ పరీక్షలు ఏదైనా కావచ్చు, ఒక్క పోస్టున్నా దానికి ప్రిపేర్ అయినటువంటి వాడు అతను కాంపిటేటర్. సో పోస్టులు ఉంటాయా లేదా అనుమానంతో ప్రిపేర్ అవుతారు చూసారా. సో పోస్టులు ఉంటాయా లేదా, అందుకే నేను ఇప్పుడు కూడా మీకు శ్రీకాకుళము, విజయనగరాన్ని ఉదాహరణగా చెప్తాను. ఎందుకంటే వాళ్ళు చూడండి, అక్కడ పోస్టులు తక్కువ ఉన్న నాన్ లోకల్ కేటగిరీల్లో ఏ జిల్లాల్లో పోస్టులు ఎక్కువ ఉంటాయో అక్కడ పోటీ పడి రాస్తారు. అది కాంపిటేటర్కు ఉండేటువంటి సో ఆ లక్షణం అది. మరి నేను చాలామందిని చూశాను చాలామందిని చూశాను. ఎప్పుడు నేను గ్రూప్లో కూడా ప్రతిరోజు నాకంటూ ఒక వాట్సాప్ బ్యాచ్ గ్రూప్ ఉందండి. ఆ బ్యాచ్ గ్రూప్లో వాళ్ళకి ఇదే చెప్తాను ఎప్పుడు, ఒక్క పోస్ట్ ఉన్నా దాన్ని నువ్వు సాధించాలి, అంతవరకు అంతవరకు నువ్వు కష్టపడాలి, మన హార్డ్ వర్క్ మనం చేసుకోవాలి, సాధించాలి. అందుకని గ్రూపులను నేను మీకు ఇంతలాగా ప్రతిదీ చెప్తున్నా, చదివిస్తున్నా. సో మనం పెట్టేటువంటి ప్రాక్టీసు నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ పెట్టినా ఎవరు పెట్టినా మీరు జాయిన్ అయిపోండి. రెండు, వాళ్ళతో ఏ విషయంలోనైనా కానీ మీరు కంపేర్ చేయండి. ఇప్పుడు చక్కగా మీకు గ్రూపులో ఈ రత్నం సార్ వాట్సాప్ బ్యాచ్ గ్రూప్లో మీకు చక్కగా అన్ని అన్ని విషయాలునండి, ఒకటి కాదు. మీకు ప్రాక్టీస్ పెట్టడం, నోట్స్ కావాలంటే నోట్స్ ఇవ్వటం, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా హిందీయా. రెండు, మీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలి మిమ్మల్ని, సో మీకు ఎన్ని మార్కులు రావాలి, ఇవన్నీ కూడా గ్రూపుల అభ్యర్థులకి చక్కగా చెప్పుకుంటూ వెళుతున్నాం. అదేనా? సో మీ జిల్లాలో అందుకనే ఈ పోస్టుల వివరాలు ముందుగానే నా బ్యాచ్ వాళ్ళందరికీ చెప్పాను. సో ఈసారి మీకు కొంతమందికి అర్థం కాలే, మ్యాథమెటిక్స్ పోస్టులు ఉన్నాయ్యా, అర్థమైందా? ఇక ఇంగ్లీషు, హిందీ ఈ పోస్టులు ఉన్నాయి, ఎస్డిటీలు చాలా మిగులుతున్నాయి. కొన్ని కొన్ని జిల్లాలు కూడా నేను చెప్పాను, అర్థమైందా మీకు? శ్రీకాకుళం జిల్లాలో ఈసారి పోస్టులు పెరుగుతున్నాయి, చక్కగా పోస్టులు చక్కగా పెరుగుతున్నాయి. ఇక మీకు ఈసారి లాస్ట్ టైం మొన్న ఎక్కడైతే ప్రకాశం జిల్లాలో పెరగలేదు, ఈసారి ప్రకాశం జిల్లాలో పోస్టులు పెరిగినాయి. అలాగే అనంతపురం జిల్లాలో పోస్టులు పెరుగుతున్నాయి. యాజ్ it ఈజ్గా కర్నూలు ఒకటి, చిత్తూరు కామన్గానే ఉంది. ఇక ఎక్కువగానే మళ్ళా కడపకి పోస్టులు బాగా పెరుగుతున్నాయి రెండు వేల ఇరవై ఆరు. సార్ పెరుగుతున్నాయి అంటున్నారు, ఎలా పెరుగుతున్నాయి అని అంటే ఇది నువ్వో నేనో ఇచ్చింది కాదు, నువ్వో నీ సాక్షాత్తు విద్యాశాఖ చెబుతుంది. మనకి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇక్కడ ఒక్క జిల్లాలో అయితే ఒక్క జిల్లాలో సోషల్ వాళ్ళే భారీగా రిటైర్లు అవుతున్నారు. మీకు ప్రతి నెల రిటైర్మెంట్లు ఉన్నాయండి. ఇవన్నీ తెలియదు కదా, ఇవన్నీ తెలియదు మీకు. ఈ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్కి ముందు మీరు చూడండి, ఇరవై నాలుగులో వచ్చినప్పుడు ఏం చెప్పాం, ఇది జరుపుకుంటే వెళ్తారో. రెండు వేల ఇరవై నాలుగులో జూన్ తర్వాత ఇంచుమించుగా ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారో మీరు చూసుకుని ప్రతీ నెల ప్రతీ నెల. సో ఇప్పుడు కూడా అంతే యాజ్ it ఈస్గా ఉంది. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి మీకు ఈ ఈ ఈ లోపు నోటిఫికేషన్ ఇచ్చి అక్టోబర్ నవంబర్ నాటికి పోస్టింగ్స్ ఇవ్వచ్చు. ఏది రెండు వేల ఇరవై ఆరులో అప్పటికి ఖాళీలు, అప్పుడు ఉన్నటువంటి ఖాళీలండి. ఇంకొక విషయం చెప్తున్నానండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రెండు వేల ఇరవై ఐదు మెగా DSCలో ఎలాగైతే జరిగిందో యాజ్ it ఈజ్గా వచ్చే DSCలో కూడా అలాగే జరుపుతారు. దాంట్లో ఏ మార్పులు లేవు, నాకు తెలిసినంత వరకు లేవు. సో మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే ప్రభుత్వం వెళుతున్నటువంటి విధానాన్ని బట్టే చెప్తున్నా, కానీ నా సొంత డైలాగులు కాదు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నారు కదా ఖచ్చితంగా ఇస్తాము అని. ఇక మీరు దయచేసి మీరు ఎవరైనా సరే ఒకవేళ నేను సిన్సియర్గానే చదువుకుంటాను సార్, నేను కోచింగ్లకైతే పెట్టలేని డబ్బులు అన్నటువంటి వాళ్ళు మీకు హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటే కనుక గ్రూప్లో చక్కగా జాయిన్ అవ్వచ్చండి. అర్థమైందా? సో రిటైర్మెంట్ ఆధారంగా అయితే పోస్టులు అయితే చక్కగా వస్తున్నాయి.
పోస్టులు పే చక్కగా మీకు రెండు వేల ఇరవై ఆరులో నంబర్ ఆఫ్ పోస్టులు అయితే కనుక ఎస్జిటీలు వస్తున్నాయి, ఎస్జిటీలు ఉంటున్నాయి. ఈసారి జిల్లాలో కూడా చెప్పాను, ఆ జిల్లాలు అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సో నా గ్రూపులో ఉన్న అభ్యర్థి అయితే కనుక వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రతి విషయాన్ని కూడా వాళ్ళకి చెబుతూ చదివించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నాను. షెడ్యూల్ గుర్తుపెట్టుకోండి. ఎస్జిటి వాళ్ళకి ఇవాళ అక్టోబర్ మూడవ తారీఖు, అక్టోబర్ నాలుగు రేపు రేపు ప్రాక్టీస్ ఉంటుందండి. నవంబర్ ఆరో తారీఖు నాటికి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు టెట్, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా స్కూల్ అసిస్టెంటు, హిందీ, ఇంగ్లీష్ వాళ్ళందరికీ line to line practice complete అయిపోద్దండి. అర్థమైందా? సో ఎలా టెస్ట్లో పెడుతున్నానో నేను మీకు గ్రూపు షెడ్యూల్ కూడా చెప్తా. వినాలని ఓపిక ఉంటే వినండి, లేకపోతే చేయగలిగేది ఏమీ లేదు. మీకు ఎక్కడైనా జాయిన్ అవ్వాలనుకుంటే కనుక అది మీ ఇష్టం. నేను అంతకన్నా తప్పుగా మీకేమీ మీ సజెషన్స్ బట్టి ఎవరైనా మీ నెత్తిన సెంగెత్తే కనుక అటు వెళ్ళిపోండి. అదేనా? ఇంకొక విషయం చెప్తున్నా సార్, ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలాగంటే వాట్సాప్లోకి వస్తే నేను మీకు వాట్సాప్ మెయింటెనెన్సే పెట్టాను, కానీ రెండు DSC జాబ్ వచ్చేంత వరకు DSC జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు చక్కగా అద్భుతంగా ప్రాక్టీస్, నోట్సులు, ఎక్స్ప్లెనేషన్, ఆ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది మీకు గ్రూప్లో. సో ఇది హార్డ్ వర్క్ ఇలా చెయ్యాలండి. నోట్స్ కూడా చక్కగా రాయిస్తున్నాను గ్రూప్లో. ఎంత మంచిగా ఒక సిస్టమేటిక్గా వెళ్ళేవాళ్ళు మార్కెట్లో పుస్తకాలు కావాలంటే ఐదు వందలకే, మూడు వందలకే, రెండు వందలకే, వెయ్యి రూపాయలు కూడా మార్కెట్లో దొరికేస్తాయి. వెళ్ళి తెచ్చుకుని ప్రిపేర్ అవ్వు, తప్పేముంది? అవునా? కోచింగ్ సెంటర్స్లోకి వెళ్తే కనుక రాష్ట్రంలో ఏ కోచింగ్ సెంటర్స్లోనైనా ఎవడైనా ఒకటే మెటీరియల్ ఉంటుంది, పైన అట్ట మాత్రమే మారుస్తారు వాళ్ళు, చూసుకోండి. కానీ మనం పెట్టే ప్రాక్టీస్ క్వశ్చన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి అది. సో ఇక్కడ ఎస్జిటి వారికి చూడండి, రేపు ఎస్జిటి వాళ్ళకి దాదాపుగా పదిహేను పదహారు టెస్టులు ఉంటాయి అక్టోబర్ నాలుగున, మార్నింగ్ నుంచి నైట్ వరకును టెస్ట్. టెస్ట్ అంటే మినిమం డెబ్బై ఐదు మార్కులు వంద మార్కులకు తగ్గదండి. డెబ్బై ఐదు మార్కులు వంద మార్కులకు ఉంటుంది. అదేంటంటే టాపిక్ వైజ్గా. సో ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి అక్షరం, మాయా కంబళి, చిన్ని శిశువు వీటి మీద, అంటే అక్షరం మీద నుంచి అలాగే మాయా కంబళి, చిన్ని శిశువు నుంచి కూడా మీకు ప్రాక్టీస్ వస్తుంది. ఓకే, తెలుగు మెథడాలజీ రేపు అందరికీ, ఎవరికి ఎస్ఏ తెలుగు వాళ్ళకి, రెండు ఎస్జిటి వాళ్ళకి. భాష గురించి ఒక టెస్ట్ ఉంటుంది, భాష సమాజం గురించి, భాషా అభివృద్ధి కార్యక్రమాలు అంటే మెథడాలజీ మీద మూడు టెస్టులు.
అర్థమైందా? ఇలాగా ఇలాగ అద్భుతంగా అయితే కనుక మీకు చక్కగా వస్తాయండి. ఇక ఎస్జిటి మరియు ఎస్ఏ ఇంగ్లీష్ వారికి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి చాప్టర్ ఫోర్ ఫైవ్ సిక్స్ మీద ఒక్కొక్క చాప్టర్ మీద హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. తక్కువ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అర్థమైందా? ఇది ఇక మెథడాలజీకి వచ్చేప్పటికి ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్, అర్థమైందా? ఆబ్జెక్టివ్ ఆఫ్ ఇంగ్లీష్ ఒకటి. నెక్స్ట్ మనకిక్కడ చూడండి మిత్రులారా, development of language skills, listening, speaking, వీటి మీద అంటే మీకు ఇంగ్లీష్ మెథడాలజీలో ఉన్నటువంటి మూడు టాపిక్స్. అర్థమైందా? అంటే ఇది ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి. అంటే చూడండి, ఎస్ ఇక్కడ ఇంగ్లీషే దాదాపుగా మీకు మూడు ఐదు మూడు ఆరు టెస్టులు వస్తున్నాయి. ఆరు టెస్టులు తెలుగులో ఒక ఆరు టెస్టులు, అంటే దాదాపుగా అసలు ఎన్ని టెస్టులు రేపు రాయాలి ఏంటి సార్ అంటే తప్పదు. ఈ పోటీ ప్రపంచంలో నువ్వు ఇలాగ ఎస్జిటికి నువ్వు ప్రిపేర్ అవ్వకుండా నీకు కోచింగ్ సెంటర్స్లో ఏదో యాభై మార్కులు పెట్టేది ఇంటికి పంపేస్తాడు, ఇంకా అయిపోయింది, ఇంకేముంది, ఇరవై వేలు ఫీజు కట్టు, ఇంకా అయిపోయింది. ఇదేనా సమాజం? మీరు మారరు. ఈరోజు కనీసం ఇంతలా హార్డ్ వర్క్ చేయకుండా, పైగా ప్రతి దానికి కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది. ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఇక ఎస్జిటి మ్యాథమెటిక్స్, మ్యాథ్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు అండి. అదేవిధంగా బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మీ ముగ్గురికి ఒకటే, అదేవిధంగా ముగ్గురికి ఒకటే, కాకపోతే కంటెంట్లు వేరుగా ఉంటాయి, అంతే తేడా. సెవెంత్ క్లాస్ మ్యాథమెటిక్స్ రేపొద్దున్న టెక్స్ట్ బుక్ కంప్లీట్ అయిపోవాలి. ఆల్రెడీ నాలుగు చాప్టర్స్ కంప్లీట్ చేశాం. మిగతా మిగతా రేపొద్దున మొత్తం సెవెంత్ క్లాస్ టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి మొత్తం లైన్ టు లైన్ మ్యాథ్స్ అంతా కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాత మ్యాథమెటిక్స్ మెథడాలజీ, గణిత శాస్త్రం స్వభావ పరిధి, ఏమంటే స్వభావం పరిధి మీద ఒక టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ బోధనా పద్ధతులు వ్యూహాల మీద ఒక టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ గణిత శాస్త్ర బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, దీని మీద టెస్ట్. అంటే మ్యాథమెటిక్స్ మెథడాలజీ మీద మూడు టెస్టులు ఉంటాయి. మెథడాలజీ మీద మూడు టెస్టులు ఉంటాయి. అదేవిధంగా ఇక సైన్స్ వాళ్ళకండి, సైన్సు మ్యాథ్స్ మీకు సైన్స్ మెథడాలజీ ఎస్జిటి మరియు అందరికీ సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి మొక్కల్లో పోషణ, జంతువుల్లో పోషణ, ఉష్ణం, ఇవన్నీ మీకు ఎలా ఉంటాయంటే చాలా హార్డ్గా ఉంటాయి. టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ మీద ఉంటుంది, అప్లికేషన్ విధానంలో ఉంటుంది ప్రతి క్వశ్చను. సైన్స్ మెథడాలజీ, విజ్ఞాన శాస్త్రం స్వభావం పరిధి, నెక్స్ట్ చరిత్ర అభివృద్ధి బోధనా పద్ధతులు ఉపగమాలు, విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశాలు లక్ష్యాలు స్పష్టీకరణ విద్యా ప్రమాణాలు. ఇక ఎస్జిటి సోషల్ వారికి ఏ సో ఎస్ఏ సోషల్ వారికి సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి ఢిల్లీ సుల్తాన్స్, కాకతీయ సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం, ఒక్కొక్క దాని నుంచి దాదాపుగా డెబ్బై ఐదు క్వశ్చన్లు వస్తాయండి. సెవెంటీ ఫైవ్ మినిమం వచ్చేస్తాయి. లేదు మాకు ఆ తక్కువ పెట్టండి సార్ అంటే అక్కడుండే పరిస్థితిని బట్టి, సిచ్యువేషన్స్ బట్టి పెడతా. First time, second time, third time బాగా చేయాలి. ఏమండి, ఇవే కాకుండా నేను గ్రాండ్ టెస్టులు పెడతానండి. వంద గ్రాండ్ టెస్టులు పెడతా. మొత్తం DSC ఈ టెట్ వాళ్ళకి మామూలుగా ఉండదు. గ్రాండ్ టెస్టుల విషయంలో అసలు ఎక్కడ కూడా ఇబ్బంది పడేది లేదు. రీజన్ అంటే అలాగే ఉంటుంది. టెస్టులు చేయాలా, చదవాలా, ప్రాక్టీసులు చేయాలా. ఇక చూడండి, గణిత సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, స్వభావం, విలువలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణ, విద్యా ప్రమాణాలు సోషల్ వాళ్ళకి ఇది మెథడాలజీ. హిందీ వాళ్ళకి వచ్చేప్పటికి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సిక్స్త్ క్లాస్లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చాప్టర్స్ అండి. సిక్స్త్ క్లాస్లో హిందీ వాళ్ళకి సిక్స్త్ క్లాస్ కంప్లీట్ అయిపోవాలి. ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ వరకు కూడా లైన్ టు లైన్ ప్రాక్టీస్ చేయించేస్తా. గ్రామర్, సాహిత్యము, సైకాలజీ. సైకాలజీలో ఉన్నటువంటి వీళ్ళకి theories and approaches, learning, learning curves, ఫ్యా ఇక్కడ factors, passage in the grammar. అలాగే ఇక ఎస్జిటి, ఎస్ఏ లాంగ్వేజెస్ వారికి అందరికీ కలిపి అందరికి కలిపి ఇంగ్లీష్ రేపు ప్రాక్టీస్ ఏముంటుందంటే మనోలైంగిక వికాస సిద్ధాంతం, అదేనా సర్దుబాటు గురించి, ఒత్తిడి గురించి, స్వభావం గురించి, స్వభావము, లక్షణాలు మరియు నిర్వహణ, ఉద్వేగాల నిర్వహణ, తరగతి అనువర్తములు. ఇది రేపు రేపు ఇవన్నీ కూడా అందరికీ సైకాలజీ అంటే ఇంచుమించుగా ఎస్జిటి వాళ్ళకి పదహారుకు పైగా ఇరవై టెస్టుల దాకా వస్తాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి పద్నాలుగు పదమూడు టెస్టుల దాకా వస్తాయి. అందరికీ అందరికీ ఎవరికి చూస్తున్న టెస్ట్లో ప్రాక్టీస్ చేయాలా, ప్రాక్టీస్ చేయాలా. మరి నేను ప్రాక్టీస్ పెట్టి మీకు సొల్యూషన్స్ ఇవ్వటం, ఏమంటే సొల్యూ సొల్యూషన్స్ అంటే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇవ్వటం, ఇవంతా ఎంత హార్డ్గా ఉంటుంది ఇప్పటికైనా తెలుసుకోండి, అర్థమైందా? సో ఇక పోస్టుల విషయంకి వచ్చేప్పటికి రెండు వేల ఇరవై ఆరు నేను చదువుతాను, హార్డ్ వర్క్ చేస్తా. రోజుకు నాలుగు గంటలు, నేను ముందు చెప్పే టెట్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు రోజుకు నాలుగు గంటలు కేటాయించుకో, నువ్వే వర్క్ అయినా చేసుకో, ఇంట్లో ఏదైనా నీ ఇష్టం. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రోజుకి ఎనిమిది తొమ్మిది గంటలు కూర్చోబెడతా, కేవలం పుస్తకాల మీద కూర్చోబెడతా, ప్రాక్టీస్ మీద, సబ్జెక్ట్ మీద కూర్చోబెడతా. నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వు. నేను ఇక్కడ ఫీజు లాంటిది పెట్టలేదు, గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టా. ఇష్టమైతే జాయిన్ అవ్వు, లేక లేదండి. మేము ముఖం మీద మాట్లాడతాం. నాకు హార్డ్ వర్క్ అంటే ఇష్టం, హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే లేదండి. నేను మీకు ముందే చెప్తున్నా ఏ